విక్రమాదిత్య సినిమాలో హాట్ సాంగ్లో రొమాన్స్తో రెచ్చిపోయారట సుధీర్ రష్మిలు. ఇప్పుడు వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక సుధీర్ రష్మిలు ఎప్పటి నుంచో ఒకరి పక్కన ఒకరు నటించాలి అంటే బుల్లితెరలో ప్రోగ్రామ్స్ చేసుకున్నప్పటికీ కూడా అలా కాకుండా సినిమాలలో నటించాలనేది వీరిద్దరి కోరిక. అలాగే నెటిజన్స్ కూడా, సుధీర్ రష్మి ఫ్యాన్స్ కూడా మొట్టమొదటిసారిగా సుధీర్ సినిమా చేస్తుంటే ఖచ్చితంగా రష్మినే సినిమా తీస్తుంది, ఖచ్చితంగా రష్మినే నటిస్తుందని కూడా ప్రతి ఒక్కరు కూడా అనుకున్నారు సుధీర్ విషయంలో. కానీ అందరికీ విరుద్ధంగా జరిగింది. సుధీర్ రష్మిలు ఇక సినిమా తీయలేరని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే సుధీర్ చేస్తుంది ఇప్పటికీ నాలుగైదు సినిమాలు చేసినప్పటికీ కూడా అందులో ఒక్క పాత్రలో కూడా మరి రష్మి లేదు. కానీ మరి వీరిద్దరి పాపులేషన్ ఎలా ఉంటుందో తెలిసిందే. ఇక వీరిద్దరి సినిమా తీస్తే మాత్రం ఇక దానికి తిరుగులేదని చెప్పాలి. అయితే రీసెంట్గా విక్రమాదిత్య సినిమాలో మరి సుధీర్ రష్మి ఇద్దరు కలిసి ఐటెం సాంగ్ చేయనున్నట్లుగా, హాట్ సాంగ్ చేయనున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీరిద్దరు కలిసి ఆ సినిమాలో నటిస్తున్నారు. కేవలం వీరిద్దరి వరకు ఒక పాట పరిమితంగా ఉండబోతుంది. ఆ పాటలో ఒకరిని మించి ఒకరు చేయబోతున్నారు అనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇక వారిద్దరూ కలిసి విక్రమాదిత్య సినిమాలో నటించడం ప్రతి ఒక్కరికి కూడా ఆనందంగా ఉంది. ఇక రెచ్చిపోయి డ్యాన్స్ చేస్తున్నారు. వాటికి సంబంధించిన వీడియోలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.